Hello guys, so today special ఏంట్రా అంటే మనం swimming పూల్కి అయితే వెళ్తున్నాం, మన Proddatur లో ఉన్న swimming పూల్కి. సో మన బ్యాచ్లో నలుగురం వెళ్తున్నాం అనమాట. నేను, పొట్టి, వైట్ గాడు, సమీర్ గాడు. సో వెళ్తాం, వెళ్ళే దారిలో చూపిస్తాం మీకు. అండ్ అడ్రస్ నాకు కూడా తెలియదు, మనం వైట్ గాడికి తెలుసంట. సో వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉందో swimming pool అయితే. సో ఇక మా ఊర్లోంచి అయితే మేము బయలుదేరాం గాయస్. ఇది వచ్చేసి కాదర్బాద్, కాదర్బాద్ రోడ్డు మీద నుంచి మేము బయలుదేరాం అనమాట. మా రోడ్డు మీద దాటిన తర్వాత డీమార్ట్ వస్తుంది. డీమార్ట్ నుంచి స్ట్రైట్గా ఒకటే రూట్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. స్ట్రైట్గా మేము వెళ్తూ వెళ్తూ ఉంటే మాకైతే మధ్యలో పెట్రోల్ కూడా అయిపోయింది. సో పెట్రోల్ కూడా పట్టించేద్దామని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళేసి హెచ్పి పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించేసి అక్కడి నుంచి అయితే మళ్ళీ మేమైతే swimming పూల్కి అయితే బయలుదేరాము. స్ట్రైట్ వెళ్తే ఇక్కడ మనకు రిలయన్స్ పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడ ఒక సర్కిల్ కూడా వస్తుందన్నమాట. ఈ సర్కిల్ పేరు వచ్చేసి హనుమాన్ జంక్షన్ అంటారు. ఈ సర్కిల్ కాంచి మనం రైట్ కాకుండా లెఫ్ట్కి తీసుకోవాలి. ఇలా మనం స్ట్రైట్ వెళ్తూ ఉన్నామంటే ఈ సందులోనే మనకి సినీ హబ్ కూడా వస్తుంది. మీకు సినీ హబ్ ఐడియా ఉంటుంది Proddatur లో ఉండే వాళ్ళైతే. స్వామి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. ఎందుకంటే మనకి వినాయక చవితి దగ్గరలో ఉంది, ఒక రెండు నెలల రెండు నెలల్లో ఫెస్టివల్ ఉంది కాబట్టి మనకు విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు అనమాట. అక్కడ నుంచి స్ట్రైట్ మీరు వచ్చేసారంటే ఇక్కడ వాసవి సర్కిల్ వస్తుంది. Proddatur లో వాసవి సర్కిల్ అంటే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. మనకి ఇది ధర్మల్కు, ఎర్రగుంట్లకు, Proddatur కి వెళ్ళే రూట్లకు సెంటర్లో ఉంటుందన్నమాట. ఈ వాసవి సర్కిల్ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. స్ట్రైట్ వచ్చేసామంటే అమీర్ థియేటర్ వస్తుంది. అమీర్ థియేటర్ని కూడా దాటేసి ముందుకు వెళ్ళాలి. మీకు ఇక్కడ భారత్ ఫంక్షన్ హాల్ కూడా వస్తుంది, దాన్ని కూడా దాటి వెళ్ళిపోవాలి. ఈ రోడ్ని వచ్చేసి ఇసుకెదిన్నెల రోడ్ అని కూడా అంటారు. మీరు Proddatur లో ఉండే వాళ్ళకైతే ఈ రోడ్ ఐడియా ఉంటుందన్నమాట. మీరు ఇలా స్ట్రైట్ వెళ్తూ వెళ్తూ ఉంటే మీకు ఇంకొక సర్కిల్ అయితే వస్తుందన్నమాట. ఆ సర్కిల్ దగ్గర నుంచి మీరు లెఫ్ట్కి వెళ్తే మీకు ఆర్టీపీపీకి వెళ్ళే రూట్ వస్తుందన్నమాట. డాక్టర్ ఎంవీఆర్ ఆర్టీపీపీ అని చెప్పేసి మీకు బోర్డు అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్కి వెళ్ళే మోట్లో. అక్కడ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి కొంచెం ముందుకు వెళ్ళాలి. కొద్దిగా ముందుకు వెళ్తే మీరు రైట్కు తిరగాలి. ఇక్కడ మీకు బోర్డు ఉంటుంది Swimming Pool అని చెప్పేసి. ఆ Swimming Pool బోర్డు కాంచి రైట్ సైడ్ తిరిగి స్ట్రైట్గా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీకు చాలా దగ్గరే అనమాట. ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చేసామంటే మనకి Swimming Pool అయితే వచ్చేస్తుంది. మీరు ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో మొత్తం మీకు రెండు రకాల Swimming Pool అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇక్కడ మా team అంతా దిగేసి మేమైతే లోపలికి వెళ్ళాము. నేనైతే ఫస్ట్ టైం గాయస్ ఇక్కడికి రావడము. మన team లో ఆల్రెడీ మన వాళ్ళు అయితే వచ్చేసినారు. సో నేనైతే ఫస్ట్ టైం చూడడం అనమాట. వీడియోతో పాటు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మొత్తం రెండు Swimming Pool అయితే ఉన్నాయి. ఒకటి పిల్లలకి, ఇంకోటి పెద్దలకి అని చెప్పేసి ఇక్కడ ఉంది. బట్ రెండు ఈక్వలే ఉన్నాయి మాకు.
ఇక్కడ swimming pool మెయింటైన్ చేసే అన్న వచ్చేసి ముందు ఎర్రకోట హెల్త్ క్లబ్లో ఒక ముప్పై సంవత్సరాల నుంచి అక్కడైతే వర్క్ చేశాడనమాట.
సో గైస్ చూడొచ్చు మన వైట్ గాడు. ఇది వచ్చేసి పెద్ద swimmingpool, అది వచ్చేసి చిన్న swimmingpool.
మన ఐఫోన్ కొద్దిగా వాటర్ ప్రూఫ్ ఉంటుంది, అందుకే మనం స్విమ్మింగ్ లోపలికి అయితే తీసుకెళ్ళాం. బట్ నీళ్ళలోకి అయితే ముంచలేదు, కొద్ది కొద్దిగా వాటర్ స్ప్లాషెస్ పడినా ఏం కాదు కాబట్టేసి మనం ఐఫోన్ అయితే swimmingpool లోపలికి అయితే తీసుకెళ్ళేసి కొన్ని వీడియోస్ అయితే తీసాం గాయస్. ఎలా ఉన్నాయో చెప్పొచ్చు మీరు కామెంట్ సెక్షన్లో.
కొట్టు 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 మామ.
పట్టుకో వస్తా, దా పట్టుకో. నా కింద కూర్చుంటా, ఫోటో తీసుకో.
హాయ్ గాయ్స్, మొత్తానికైతే మన బ్యాచ్ అంతా మొత్తం వచ్చినాము, అందరం ఈతలాడినాము. వైట్ గాడికి ఈత రాదు, కొద్ది కొద్దిగా నేర్పించేసినాం. సమీర్ గాడికి కొద్ది కొద్దిగా వచ్చిన ఈత పూర్తిగా నేర్పించేసినాం. ఫ్రంట్ ఈత బ్యాక్ ఈత రెండు నేర్చుకున్నారనమాట. ఇంకా మన పొట్టి చూసి ఎక్సర్సైజ్ చేస్తాను, ఇక్కడ విన్యాసాలు చేస్తాను చూడొచ్చు. వాటర్ ఎక్సర్సైజెస్ అనమాట ఇవి. పొట్టి ఈడు చూడు యాడి. సో మనోడు వెనకిత కూడా నేర్చుకున్నాడు అనమాట సమీరు, చూడొచ్చు. ట్రైన్డ్ బై మీ. కాకపోతే ఇంకా మన వైట్ గాడు ఇంకా కొద్దిగా నేర్చుకోవాలా, ఇప్పుడు ఇప్పుడు ట్రైన్ అవుతున్నాడు. సో పొట్టి మన దగ్గరికి లోపలికి ఈదుకుంటా వస్తున్నాడు అనమాట, తల పైకి ఎత్తకుండా. మధ్యలో ఈ వైట్ గాడు గబ్బులు అయిపోయినాడు. ఓకే డన్ మా. ఇప్పుడు లోపలిత కదా, నువ్వు బయట ఈత కొట్టుకుంటారా. సో స్విమ్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ గైస్ పిల్లలకి అండ్ పెద్దలకి, హెల్తీ అనమాట. మీరు వీక్లీ వన్స్ అయినా సరే స్విమ్మింగ్ చేపిస్తూ ఉండండి. ఇప్పుడు వైట్ గాడు ఒకటి ఈత చూద్దాం, కొట్రా. వైట్ గా లోపల ఈత కాదు బయట కాదు, మిక్స్డ్ ఈత ఇది. కొట్రా వైట్. ఏయ్ బాలయ్య.
మేము స్విమ్మింగ్ చేస్తూ చేస్తూ సాయంత్రం అయితే అయిపోయింది. మాకైతే టైం అయితే అర్థం కాలేదు. మేము ఆఫ్టర్నూన్ త్రీకి వెళ్ళాము, ఫైవ్ థర్టీ వరకు మాకు టైమే కనిపించలేదు అనమాట. టూ అండ్ హాఫ్ అవర్స్ బాగా enjoy చేసాం.
జాన్సీనా వైట్ గానికి బ్రాక్లెస్ స్నాక్ వేద్దాం. ఇప్పుడు వానికి జాన్సీనా వేసిన, వీనికి బ్రాక్ బ్రాక్లెస్ అదే ఇంకా తిప్పేసి వానికి డైరెక్ట్ వేసిన, నీకు తిప్పేస్తా.
సో ఫైనల్లీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఫైవ్ థర్టీకి అయితే మేము swimmingpool నుంచి బయటికి అయితే వచ్చేసాం గైస్. ఇక్కడ మనకు టైం లిమిట్ అయితే ఉండదు, మీరు మీ ఓపిక ఉన్నంతసేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు స్విమ్ చేయొచ్చు. కానీ మనం maximum two to three hours కన్నా ఎక్కువ అయితే వాటర్లో స్పెండ్ చేయలేము, అది అందరికీ తెలిసిన విషయమే. సో మేమైతే ఆఫ్టర్నూన్ త్రీ నుంచి ఫైవ్ వరకు అయితే స్పెండ్ చేసాము, బాగా enjoy చేసాము అనమాట. వీక్లీ వన్స్ ఒకసారి స్విమ్ చేయండి కుదిరితే, summer కాబట్టి ఇంకా బెటర్ బెటర్ ఉంటుంది మనకి, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది గైస్. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి.